నెక్స్ట్ షేప్ అనేటప్పటికి ఓవెల్ షేప్. నాన్న చూడండి, ఇది ఓవెల్ షేప్. సర్కిల్ మీకు తెలిసిందే, కానీ ఇందులో జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఫేస్ ఎప్పుడైతే డ్రా చేస్తున్నామో ఒకటి లైట్గా ప్లస్, లేదా ఒకవేళ క్రిస్టియన్స్ ఉంటే క్రాస్, సిలువ అంటాం, అదే సింబల్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీని క్రింద ఒక లైన్ డ్రా చేసాం, ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఏమీ లేదు, కంటికి ముక్కుకి నోరుకి మూడు పార్ట్స్ చెప్తాను మీకు విడివిడిగా. ఫస్ట్ వన్ ఇక్కడ డ్రా చేసేటప్పుడు ఏదైతే ఉందో ఇది ఒక గవ్వ షేప్ అనుకున్నాం, ఇది ఒక యూ షేప్, ఇది ఒక డాట్. ఈ మూడింటిని ఇక్కడ తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఇందులో రఫ్ చేసి ఇక్కడ యూ షేప్ ఇక్కడ తీసుకొస్తున్నాం, ఇక్కడ చుక్క ఇక్కడ పెడుతున్నాం. ఐబ్రోస్ ఇస్తే మనకి కావాల్సినటువంటి కళ్ళు ఏవైతే ఉన్నాయో ఐస్ ఇక్కడికి వచ్చేస్తాయి. నెక్స్ట్ నోస్కు సంబంధించి 3 టెక్నిక్లు చెప్పాను మీకు. ఫస్ట్ ఇది స్నేక్ షేప్ ఎలా ఏంటి అన్నది మీకు నేను చెప్పాను already. Bracket, next 2 cross lines, వీటిని తీసుకొస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ మధ్యలో చేశాను, తర్వాత ఇక్కడ చూడండి జాగ్రత్తగా గమనించండి, ఈ పార్ట్కి బ్రాకెట్ యాడ్ చేశాను. ఇక్కడ ఈ పక్కనున్న 2 క్రాస్ లైన్స్ ఇక్కడికి వస్తాయి. వచ్చిన తర్వాత సెంటర్ లైన్ ఏదైతే ఉందో అది రబ్ చేసేసాను ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ మూడవ దానికి వి ఎం డబ్ల్యూ ఈ మూడు ఇక్కడ తీసుకొస్తున్నాం. దీని తిన్నగా ఫస్ట్ది ఇక్కడ వి ఇలా సాగదీస్తే ఇది ఎం, కిందది డబ్ల్యూ. ఇప్పుడు మనకి ఒక కోడు గుడ్డు ఎలా ఉంటుందో ఆ షేప్ వచ్చింది. అయితే దీన్ని ఒక గుండు కొట్టేస్తాం చూడండి మనిషికి, ఆ షేప్ వచ్చి ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు కరెక్ట్గా గమనిస్తే దీన్ని తిన్నగా ఇయర్స్ వేసి ఎస్ ఇక్కడ ఎస్ రివర్స్. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, నిన్న పిల్లలు కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన పిల్లలు కరెక్ట్గా చెప్పండి రా, అబ్బాయా అమ్మాయా?
అమ్మాయి.
చూడండి చక్కగా చెప్పాడు అమ్మాయి అంట. చూద్దాం, ఒకవేళ అమ్మాయి కాకుండా అబ్బాయి అయితే ఫస్ట్ సింపుల్ టెక్నిక్, ఈ గుండు మీద ఓ మేక్ కొట్టాను. ఆ గుండు మీద ఒక మేక్ కొట్టాం. నెక్స్ట్ దీన్ని ఇలా పెట్టాను, ఇక్కడ రబ్ చేశాను రా. చేసిన తర్వాత జస్ట్ మనకి ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనం అనుకుంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తాడు. సరే, ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ఒరేయ్ ఇందాక అబ్బాయి అనేటప్పుడు కొంతమంది అన్నారు అమ్మాయి అని చెప్పేశారు. ఇక్కడ అమ్మాయి ఎలా అయింది ఏంటి అని మనం చూస్తే ఇందులో చూడండి, ఇప్పుడు అబ్బాయి బొమ్మనే మనం సింపుల్గా అమ్మాయిలోకి చేంజ్ చేస్తున్నాం. ఈ పార్ట్ ఏదైతే ఉందో నేను ఇందులో కంప్లైంట్ పైన ఉన్నది రఫ్ చేశాను. చేసిన తర్వాత మనం ఇందాక అనుకున్నటువంటి అమ్మాయి బొమ్మ చూడండి. ఇప్పుడు అమ్మాయి బొమ్మ ఎలా చేంజ్ అయింది? ఓకేనా? ఒరేయ్, ఒక్క నిమిషం జాగ్రత్తగా గమనించండి అమ్మా. ఇందులో మనం డ్రా చేసిన దాంట్లో రెండు ఫేసెస్ వచ్చాయి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇక్కడి నుంచి కింద పార్ట్ మాత్రం నేను కంప్లైంట్ ఇంకో కిందది మాత్రం రబ్ చేశాను, పైది అలాగ ఉంచేశాను. ఇప్పుడు చూడండి, సేమ్ నెక్ మెడ
అమ్మ సార్, అమ్మ సార్.
మనం మూడవ దాంట్లో అబ్జర్వ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూడండి. అబ్బాయి అమ్మాయి కింద చేంజ్ అయింది, అమ్మాయి అమ్మ కింద చేంజ్ అయింది. ఇప్పటికి ఒకే సర్కిల్లో 3 పార్ట్స్ 3 చూసాం. ఇప్పుడు ఏమవ్వాలి? అమ్మాయి కాస్త ఏజ్ పెరిగిందనుకో అమ్మమ్మ అవ్వాలి. ఈ అమ్మమ్మకి ఏమీ లేదు, ఇక్కడ జడ పీకేస్తున్నాను రా. కేవలం ఇక్కడ జడ తీసేసాను, మిగతావన్నీ అలా ఉంచాను. ఫోర్త్ చూడండి, ఫస్ట్ మీరు గమనిస్తే అబ్బాయి కామ్గా ఉన్నాడు, అమ్మాయి 2 పిలకలు వేసుకుంది. ఇప్పుడు ఈ 2 పిలకలు కట్ చేసాం. జడ వేస్తే వాళ్ళ అమ్మ వచ్చింది, జడ పీకేసాం, మూడు వేసాం. ఇప్పుడు ఈ మూడు వేస్తే వాళ్ళ అమ్మమ్మ వచ్చింది. అయితే మూడింటికి గమనించండి రే, అమ్మాయికి చిన్న బొట్టు పెట్టాం, వాళ్ళ అమ్మగారికి కొంచెం పెద్ద బొట్టు పెట్టాం, అమ్మమ్మ గారికి లైన్స్ కూడా పెట్టాం. ఇక్కడ గమనించండి, ఈ లైన్స్ అందరికీ పెట్టకూడదు, పాపకు కూడా పెట్టేయకూడదు. ఒక ఏజ్ అయ్యాక వాళ్ళకి అందంగా అంటే ముడతలు పడతాయి, దానివల్ల ఏజ్ చేంజ్ అవుద్ది. ఓకేనా? నెక్స్ట్ రే, ఇందాక మనం అబ్బాయి బొమ్మ చేసాం స్టార్టింగ్, అదే గీస్తున్నాను, నేనేం కొత్తగా మార్చట్లేదు. ఇది సేమ్ అబ్బాయి బొమ్మ ఫస్ట్లో మనం వేసాం. వీళ్ళ నాన్నగారు కావాలనుకో కొత్తగా ఏం చేయొద్దు మీరు. వాళ్ళకి జస్ట్ ఇది మనం క్లియర్గా మీసాలు కొత్తగా యాడ్ చేస్తే మన నాన్నగారు వచ్చినట్టే. చిన్నపిల్లడికి వచ్చేవి కదా మీసాలు, పెద్దవాళ్ళకి వస్తాయి. ఇదిగో ఇది ఇప్పుడు వాళ్ళ డాడీ తయారాడు. ఇక లాస్ట్లో వీళ్ళందరినీ కన్నటువంటి వాళ్ళ నాన్నగారు ఉన్నారు, తాతయ్య గారు. ఈయన చాలా ఈజీ, ఎలాగో చూద్దాం. లాస్ట్ వన్ జాగ్రత్తగా గమనించండి.
ఈయనకి బాల్డ్ హెడ్ తల కట్ చేసేసి అటో మూడింటికి ఇటో మూడింటికి ఆడితే ఆటోమేటిక్గా మనకు కావాల్సినటువంటి ఇక్కడ జాగ్రత్తగా చూస్తే. అవరే నాన్న క్లియర్గా అవరే ఒకసారి ఆఫ్ చేయండి. రే all of you listen 1 minute. అమ్మా ఇటువైపు చూడండి రా, లాస్ట్ 1 మినిట్. ఇంతవరకు మనం ఇందులో ఒక టెక్నిక్ ఉంది. అసలు టెక్నిక్ ఏంటంటే, మీరు గమనించారో లేదో, నేను ఈ పక్కన డ్రెస్ మార్చాను, ఈ పక్కన హెయిర్ మార్చాను, మూడు మాత్రం మార్చలా. కళ్ళు, ముక్కు, నోరు. అంటే మనిషి యొక్క ఫేస్ రావాలనుకో మనకేం రావాలి? కళ్ళు, ముక్కు, నోరు ఈజీగా వస్తే ఇవన్నీ చాలా ఈజీ. ఓకేనా? తర్వాత క్లాసులో చూడండి, ఇవే ఫేసులు మార్చుకుని అబ్బాయి అమ్మాయి, father mother, grand father grand mother వరుసగా వేసేయండి. ఇదంతా రాలేదనుకో సింపుల్, ఇక్కడ నుంచి ఇలాగ గోడ వేసేయండి. మనకు బాడీ రాలేదు కానీ మీకు ఎక్కడ వరకు వచ్చింది, వీళ్ళందరూ లైన్గా ఉన్నారనుకో, సార్ వీళ్ళు ఎక్కడున్నారంటే గోడ అవతల ఉన్నారని చూపించారు. ఎదురుకుండా గోడ ఉన్నాక మనకు బాడీస్ కనబడవు కదా, ఈజీ మెథడ్. అంటే మనకి ఫేస్ నుంచి ఇక్కడ వరకు మీకు నేర్పించాను ఈరోజు క్లాస్. ఓకేనా? నేను నెక్స్ట్ అవకాశం ఉన్నప్పుడు.